సో Healing Vastu తెలుగుకి స్వాగతం అండి. మనం నరసరావుపేటలో చేసేటటువంటి ధర్మబద్ధమైనటువంటి బిల్డింగ్ అండి. యాక్చువల్గా జీ ప్లస్ త్రీ ఈ రకంగా రూపుదిద్దుకుంటుంది అనమాట. చాలా చాలా విషయాలు తెలుసుకోవాలన్నమాట. అంటే ఒక చిన్న స్థలంలో వాస్తు శాస్త్రంతో పాటుగా మన అభిరుచికి తగ్గట్టు ఇల్లు ఎలా చేసుకోవచ్చు అనే దాని మీద మన కర్త అనిల్ కుమార్ గారు వారి ఈ యొక్క ధర్మాన్ని నమ్మి వచ్చారు.
సార్
ఖచ్చితంగా ధర్మాన్ని అప్లై చేసాం. ఇక్కడ మీకు ఇది రెండు భాగాలుగా కనపడుతుంది చూడండి. అవతల భాగం అనేది మధురవాళ్ళు, అసలు మెయిన్ హౌస్ గర్భం లెక్కలు కట్టింది. ఇది ఒక సప్లిమెంటరీ ఇదనమాట, అంటే ఒక ఉపగ్రహం లాంటిది అనమాట. దానికి వాడినటువంటి ఆయాది ధర్మాన్ని ఎక్స్టెన్షన్ చేసి ఇందులో యాక్చువల్గా ఏంటంటే ఒక నూట యాభై గజాలు ఇరవై మూడు ఇంటూ అరవై అనేటటువంటి స్థలం తీసుకునేటప్పుడు దక్షిణం ముప్పై అడుగుల రోడ్డు, తూర్పు ఒక పన్నెండు అడుగుల రోడ్డుగా ఉన్నటువంటి దాన్ని, తూర్పు పన్నెండు అడుగుల ఉన్నదాన్ని డిజైన్ ఇచ్చిన తర్వాత ఎంత చక్కగా ఎగ్జిక్యూట్ చేయలేరు, చేస్తారా లేరా అనే ఉద్దేశంతో మనకే మెటీరియల్ కాంట్రాక్ట్ ఇచ్చారట. కాకపోతే భగవంతుడి దయవల్ల స్టార్టింగ్ ఏంటంటే మనకి ఒక ఒక మూడు వేల ఐదు వందల ఎస్ఎఫ్టీ లోపలే ఆ పని అని ఒప్పుకున్నాం. తర్వాత ఏంటంటే ఆయనకు కూడా శక్తి కలిగింది, ఇంకొక ఇంకొక పదిహేను వందలు రెండు వేల ఎస్ఎఫ్టీ కట్టుకున్నారు. ఇందులో చిత్రం ఏంటంటే లిఫ్ట్ ఇచ్చామండి. నూట యాభై గజాల్లో ఒకసారి ఇచ్చేయండి, లిఫ్ట్ ఇచ్చాము. మెట్లు ఒక గ్రూప్ హౌస్ల అపార్ట్మెంట్లో యూ షేప్లో ఇచ్చామండి ప్రదక్షిణాక్రమంగా. ఈ స్పేస్ స్పెసిఫిక్గా కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి. సో ఎలా ఫీల్ అవుతున్నారు? మనం విత్తనం మొదలుపెట్టిన దగ్గర నుంచి మీ అనుభూతి ఒక్క మాట.
సార్ చాలా సంతోషం సార్. ఫస్ట్ ఏంటంటే ఈ ధర్మాన్ని మనం అప్లై చేసినందుకు దా దాని ద్వారా మనం ఈ శక్తిని తీసుకోవాలి అనేది నాకు యాక్చువల్గా గతంలో తెలియదు. మేము మీరు పరిచయం అయిపోయిన తర్వాత సో మీ ఈ ధర్మాన్ని పాటించాలి, దీంతోనే మనం ఆ స్ట్రక్చర్ తీసుకోవాలనే ఉద్దేశంతో తమ దగ్గరకు వచ్చాము. భగవంతుడి దయ వల్ల మీరు మాకు మంచి సహాయ సహకారాలు, ప్లానింగ్ ఇవ్వటము, చక్కగా మోడిఫికేషన్ చేయటము మమ్మల్ని, అలానే ప్రతి దానిలో మమ్మల్ని జాగ్రత్తగా ముందరకు తీసుకెళ్ళటము, ఇలాగా చాలా సంతోషం, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మాకు ఇంత చక్కటి ఇంటిని మాకు మీ స్వహస్తాలతో కట్టి ఇచ్చినందుకు ఇంకా దానికి చాలా కృతజ్ఞత. ఎందుకంటే ఇది మామూలుగా జనరల్గా ఆ స్ట్రక్చర్తో తీసుకొని చేయాలంటే అది మా వల్ల అయితే అయ్యే పని కూడా కాదు. ఎందుకంటే వ్యాపారాలు వృత్తిరీత్యా. సో ఈ ఇంత ఇటువంటి పూర్తి బాధ్యత మీరే తీసుకొని మాకు ఇది కట్టించినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి.
వాస్తవంగా బయట మీకు రెండు వేల రెండు వందలు రెండు వేల మూడు వందలకి కోట్ చేశారు అని చెప్పారు మీరు.
ఎస్ సార్, అవును సార్.
అయితే అది మేము ఎగ్జిక్యూట్ చేయాలంటే లేబర్ పరంగా కానీ, ధర్మబద్ధంగా చేసే పనిలో మెటీరియల్ వేస్టేజెస్ కానీ, ఆయన ప్రకారం వచ్చిన హైట్లు మనం తీసుకోవాలి. ఎంత హైట్లు తీసుకున్నామండి మనం ఒక్కొక్క ఎత్తు?
సార్ ఇది ఫైవ్ పద పదకొండు పదకొండు
పదకొండు అడుగులు. జనరల్గా ఏంటంటే బిల్డర్స్ పది పదిన్నరకి ఇచ్చేస్తారు, అంటే ఒక అడుగున్నర చుట్టూ కన్స్ట్రక్షన్.
నైన్. అవునండి
సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము మేమైతే అది ఒక నాలుగు వేల ఎస్ఎఫ్టీ తక్కువ కాకుండా ఉంటే రెండు వేల ఏడు వందలు చేయగలము.
అవునండి
ఇంకా బిలోగా ఉంటే మూడు వేలు అవుతుంది.
అవునండి.
అంటే మేము ఆ జీవం జీవాత్మని పుట్టిస్తాము, మేము లోపల ఆత్మతత్వాన్ని పుట్టిస్తాము, వ్యాపారం కాదు మేము చేసేది.
మెయిన్ అది, మెయిన్ అది.
సో ఈ విషయంలో అలాగే స్ట్రక్చరల్ ఇంజనీర్ దగ్గరికి వెళ్ళాలి, ఈ అంటే నూట యాభై గజాలకి అంత స్ట్రక్చరల్ ఇంజనీర్ అవసరమా అనే ఏదైనా మీ మనసులో ఏదైనా అనిపించిందా? వెళ్ళడం వల్ల ఉపయోగం ఏదైనా అనిపించిందా ఆ రోజు చెప్పిన మాట?
సో స్టార్టింగ్లో మేమైతే జనరల్గా మేస్త్రి గారు ఇక్కడ లోకల్లో మాకు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆలోచన ప్రకారంగా మేము వెళ్ళేవాళ్ళము. సో మేము స్టార్టింగ్లో మేమే ఆ కన్స్ట్రక్షన్ చేసుకుందామని ఆలోచించాము యాక్చువల్గా. సో అక్కడ లోకల్ జరిగే పరిస్థితులకి ఇక్కడ గురుగారు మీరు ఇచ్చే మీరు మాకు చెప్పిన స సలహాలకి చాలా ఆ స్ట్రక్చర్ వాల్యూస్కి చాలా డిఫరెంట్ అనిపించింది. సో ఇప్పుడు మేము గతంలో ఏంటంటే ఇంజనీరింగ్ దానిలో తీసుకుంటే కనుక లోపల గ్రౌండ్ ఫ్లోర్లో ఏదైతే ఉందో మేము ఆ రోజు కనుక మా మేము కనుక మా ప్లానింగ్తో మేము వెళ్ళినట్టయితే కనుక మేము ఇంత స్ట్రక్చర్ మేము తీసుకునే వాళ్ళం కాదు. సో మాకు అంత ఐడియా ఇచ్చేవాళ్ళు కాదు. ఒకవేళ ఇచ్చినా కానీ ఎందుకు అంత ఇంత అని అంటారు మనల్ని. సో అది చాలా రాంగ్ అది. సో మేము అది ఆలోచించుకొని గురుగారు వాళ్ళకి అప్రోచ్ అయ్యి, శ్రీను కుమార్ గారికి అప్రోచ్ అయ్యి, సార్ మాకు టోటల్గా ఈ ఈ మీరు చెప్పినట్టుగా మేము ఫాలో అవుతాము, మాకు కావాల్సింది ధర్మము, ఏదైతే ఉందో స్థాపత్య వేదలో ఉన్న ఈ ధర్మాన్ని మాకు అప్లై చేసి అట్లానే మీరు చేయగలిగితే కనుక మాకు ఇంకా కొద్ది చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీరే కట్టించేవండి అన్నాము. గురుగారు వాళ్ళు దాన్ని ఛాలెంజ్గా తీసుకొని చక్కగా మాకు
యాక్చువల్ మా ఫస్ట్ ప్రాజెక్ట్ మీది.
ఎస్ సార్,
ఇప్పుడు కోటేశ్వరరావు గారు ఎక్కువగా కోటేశ్వరరావు గారు ఇది లేకుండా అవ్వదు.
అవునండి, కోటేశ్వరరావు గారును గురుగారు శ్రీను కుమార్ గారు ఇద్దరు కలిసి మాకు ఈ స్ట్రక్చర్ ప్రతి విషయంలోనూ మెజర్మెంట్స్లో తీసుకోండి, లోపల మనకు కావాల్సిన ఫంక్షనాలిటీ మెయిన్, ఆ ఫంక్షనాలిటీ ఎక్కడా కూడా యజమానికి ఇబ్బంది కలగకుండా ఇంకే ఇంకొక పాయింట్ ఏంటంటే స్ట్రక్చర్లో ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు.
ఇంజనీర్ ఏదైతే షెడ్యూల్ ఇచ్చాడో రాడ్ బెండింగ్ షెడ్యూల్లో సుమ్ములు వాడడం కానీ, ఆ కంపెనీలు మంచి జిందాలను మనం టాటా తీసుకొని వాడాం.
ఎస్ సార్, అన్నిట్లో yes sir, yes sir. Jindal Jindal material అంటే జిందాల్ అని కాదు, ఉన్న ఐరన్లో బెస్ట్ క్వాలిటీ ఇప్పుడు మా ఏరియాలో జిందాల్ ప్యాంథర్ అని ఉంది. దాన్నే సార్ వాళ్ళు మేము అడిగాము ఇట్లాగా, సరే మీకు అదే మేము ప్రొవైడ్ చేస్తాము అని చెప్పేసి అన్నారు. అలానే సిమెంట్లో కావచ్చు, బ్రిక్స్లో కావచ్చు, ఇవన్నీ కూడాను మాకు చక్కగా కన్స్ట్రక్షన్ మాకు అన్ని నైన్ ఇంచ్ వాళ్ళు టోటల్, ఎక్కడ మధ్యలో చాలా తక్కువగా ఫో
అండ్ ఇన్సైడ్ మనము స్పేస్ రీత్యా ఫైవ్ ఇంచ్ తీసుకోవాల్సి వచ్చింది. బెడ్రూమ్ చిన్న అవుతుంది అన్న ఉద్దేశంతో అది ఒకటి.
కొన్ని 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 అది చాలా అంటే ఫోర్ ఇంచ్ వాళ్ళు వచ్చేసి చార్ ఇంచ్ వాళ్ళు వచ్చేసి చాలా తక్కువగా తీసుకున్నాము అవసరాన్ని బట్టి. సో దీనిలో ఏమంటే ఇప్పుడు అట్లనే వెంటిలేషన్ కానీ ఒక మనిషి లోపలికి వెళ్ళిన తర్వాత ఎంత కూల్గా ఉండాలి, ప్రశాంతంగా ఉండే డిజైన్ మెయిన్, డిజైన్తో పాటు స్ట్రక్చర్ వాల్యూ ఎక్కడ పొరపాటు లేదు, జరగలేదు మాకు. సో కొన్ని కొన్ని ఇప్పుడు అట్లానే ఈ ఐరన్ తీసుకుంటాము. ఈ ఐరన్ డోరు జనరల్గా ఏంటంటే కొంచెం కాస్ట్లీనే మేము అడిగాము, మాకు ఈ డిజైన్ కావాలన్నారు. సో ఇంత డోర్లో కూడా ఇందులో ఫోర్ డోర్స్ ఉంటాయి అన్నమాట. సో ఈ ఫోర్ డోర్స్ అంటే ఇది డబల్ డోర్ కాదు, ఇది ఫోర్ డోర్.
యాక్చువల్గా ఈ కాన్సెప్ట్ మా ఇంట్లో నుంచి తీసుకున్నట్టున్నారు.
సో ఇటువంటి ఎస్ సార్,
మా ఇంటి ఫ్రంట్ నాలుగే ఉంటాయి, అది మీరు అబ్జర్వ్ చేశారా?
అవును సార్.
ఓకే.
సో మేము మీ ఇంట్లో ఉంది గురుగారండి, ఇది మాకు అలా చేసి ఇవ్వండి అంటే సరే దానికి ఓకే అన్నారు గురుగారు. సో అట్లాగా ప్రతి విషయంలో కనుక తీసుకుంటే ఇది కింద నాకు బిజినెస్ పరంగా గోడౌన్ అండి ఇది యాక్చువల్గా. కపోర్ట్స్ కూడాను కింద ఏం కావాలి ఏమిటి స్ట్రక్చర్ దాని యొక్క వాల్యూస్ కానీ, సో చాలా మాకు హ్యాపీగా అనిపించింది. సో మా ఇంట్లో వాళ్ళు
ఎంత కన్స్ట్రక్షన్ కట్టినా కూడా మీరేం అలసిపోయినట్టు కనపట్లే, చాలా ప్రశాంతంగా ఉన్నారు. అంటే ఈ ప్రశాంతత ఎక్కడి నుంచి వచ్చింది?
సో ఇది ఇది మండలం అండి, ఇది వాస్తు పురుష మండలి ద్వారా మీ ద్వారా మాకు ఈ వాస్తు పురుష మండలి వచ్చి మాకు ప్రశాంతత కలిగింది.
మేము ఇచ్చామా, ఈ వాస్తు పురుషుడు ఇచ్చాడా? నిత్యం బ్రహ్మస్థానంలో వారు పూజ చేస్తారండి.
సో ఇది
ఇక్కడ ఫలానా స్పేస్ అని చెప్పినప్పుడు, అలాగే తూర్పున నాలుగో పాదంలో ఆ డోర్ పెట్టుకున్నారు, తూర్పు రోడ్డు ఉంది కాబట్టి.
ఎస్
ఇది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. యాక్చువల్గా ఎంత ప్రాక్టికల్గా కట్టామంటే నన్ను షూట్ చేయండి. ఈ ఈ యొక్క సి ఆయన ఒక క్లయింట్గా వచ్చాడు, ధర్మాన్ని నేర్చుకున్నాడు ఒక యాభై వేల రూపాయలు పెట్టి. తర్వాత చాలా వర్షన్స్ చేసాం.
ఎక్కడ ఇటువంటి వింత ఉండదండి. నూట యాభై గజాల్లో ఇరవై మూడు ఇంటూ అరవైలో నాలుగు ఫ్లోర్స్లో ఒక్కొక్క ఫ్లోరు ఒక్కొక్క విభిన్నంగా చేయించుకున్నారు ఆయన. ఒక ఫ్లోర్కి ఇంకొక ఫ్లోర్కి సంబంధం ఉండదు. ఒక సామాన్యమైన మనిషికి కళ మండువాలో ఉంది. నూట యాభై గజాల్లో మండువా ఇచ్చాం, ఫోర్త్ ఫ్లోర్లో మండువా ఇచ్చామండి. అద్భుతంగా ఉంటుంది.
అది పొడవు ఇంటూ వెడల్పు, అది మెజర్మెంట్స్.
ఇరవై మూడు ఇంటూ అరవై స్థలము, అందులో ఇరవై ఇంటూ ఒక యాభైలోనో యాభై ఐదులోనో మనకు వచ్చింది.
Yes
ఎక్స్టెన్షన్స్ తీసుకున్నాము. యాక్చువల్గా కొంతవరకు వాటర్ కావా వాటర్ కంటెంట్ కావాల్సి వచ్చింది. ఐదు వేల కెపాసిటీతో సూత్రాలయన్స్ పడకుండా ఎక్స్టెన్షన్లో చేయించామండి. ఇవన్నీ మోస్ట్లీ చాలామంది ఏంటంటే ఒప్పుకోరు, కానీ ఈ యొక్క ఎన్క్లోజరే ఒక భగవంతుడి స్వరూపము. ఇది ఈసప్రాచికి ఎనిమిది డిగ్రీలు తిరిగి ఉంటుందండి. తిరుమల మహా క్షేత్రం ఒక ఏడున్నర డిగ్రీలు తిరిగి ఉంటుంది. ఈ క్షేత్రం క్షేత్రం అని అంటున్నాను ఎందుకంటే ధర్మబద్ధంగా కట్టింది ఏదైనా అది క్షేత్రం. ఎనిమిది డిగ్రీలు తిరిగి ఉంటుంది. దక్షిణ మెయిన్ ఎంట్రన్స్తో ఇది కట్టించడం అనేది జరిగిందండి. ఒక్కొక్క ఫ్లోర్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ రకంగా డబ్బుల విషయాల్లో కానీ ఈ విషయాల్లో మన దగ్గర దగ్గర కోటి నలభై లక్షల దాకా మీ చేతుల మధ్య మా చేతుల మధ్య చేతులు మారి మాకు ఒక జిఎస్టీ కానీ ఒక ఫర్మ్ కానీ అప్పటికి మేము రిజిస్టర్ చేయించలేదు.
ఎస్ సార్. Yes sir. Yes sir.
మీరు చేయించిన తర్వాత మేము వాస్తు పురుష అనేది ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేయిస్తున్నాం.
Yes sir.
డబ్బుల విషయంలో కానీ ఈ విషయంలో ప్రతిదీ మీ అకౌంట్ ద్వారానే కొనుగోళ్ళు ఎవ్రీథింగ్ ఇచ్చి మా వాడకాలు అవన్నీ మేము వాడుకుంటూ బ్యాలెన్స్ ఏదైనా ఉంటే లెక్క కట్టి మాకు ఇచ్చేటట్టు మనం ఒప్పందం చేసుకున్నాం.
అవునండి, వాడుకుంటాం. అవునండి, అవును కదా.
ఈ విషయంలో పని ఒప్పుకున్న తర్వాత ఒకలాగా, పని ఒప్పుకోకముందు ఒకలాగా.
అలా ఏం జరగలేదండి, మాకు చాలా హ్యాపీగా ఉన్నాము. రెండవది ఏంటంటే మాకు కొంత బర్డెన్ తగ్గింది. థర్డ్ పాయింట్ ఏంటంటే అసలు మనకి కావాల్సిన మెజర్మెంట్స్ ఏదైతే మన ఈ వాస్తు పురుష మండలికి కావాల్సిన ఆ శక్తిని మనము తీసుకున్నట్టుగా ప్రకృతి మనకి హెల్ప్ చేసింది. ఫస్ట్ ఇక్కడ ఆలోచించాల్సింది స్ట్రక్చర్ ఎవరైనా చేస్తాము, నేనే చేస్తాను, ఇంకొకళ్ళైనా చేస్తారు. కానీ ఒక ధర్మాన్ని తెలిసిన వ్యక్తి, అలానే ధర్మం తెలుసుకున్న వ్యక్తి ఇల్లు కట్టుకున్నప్పుడు ఎలా ఉంటుందంటే అది చాలా అద్భుతంగా ఉంటుంది. ఎక్కడ మనం మైనస్ అవ్వము. మీరు ధర్మం ఒక్కటే తెలియటం కాదు. కోటేశ్వరరావు గారు చాలా
అసలు రూపశిల్పి కోటేశ్వరరావు
గురువు గారు, కోటేశ్వరరావు గారు వారు యాక్చువల్గా ఏంటంటే వారు ఎక్స్పీరియన్స్ ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి ఆయన ఈ ఫీల్డ్లో ఉన్నాడు, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో. సో వారి యొక్క ఆలోచన వారి
అటువంటి వాడు ధర్మం నేర్చుకుంటే ఎలా ఉంటుంది?
అవునండి, వారు యాక్చువల్గా కోటేశ్వరరావు గారు కూడా ఈ ఫీల్డ్లో నుంచి మేస్త్రి ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో నుంచి వచ్చి చివరికి ఈ ధర్మాన్ని నేర్చుకొని వారి ద్వారా ధర్మం తెలిసి వారు యొక్క ఆధ్వర్యంలో ప్రతి ఒక్కటి కూడాను వా వారే ఉండి ఈ కన్స్ట్రక్షన్ అంతా పూర్తి చేశారు.
సో ఇంకా ఉంది, కొంచెం ఇంటీరియర్ డెకరేషన్ ఉంది, అది ఇంకా స్టార్టింగ్ ఒక సెవెంటీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ చాలా వాటికి మోస్ట్లీ కంప్లీట్ కన్స్ట్రక్షన్ వాటికి. సో దీనివల్ల ఏమంటే మనకి ఇక్కడ రాగానే ఏంటి అంటే ఒక నమ్మకం కావాలా ఫస్ట్. మనీ ఎక్కడైనా సంపాదిస్తాము, ఎక్కడైనా ఖర్చు పెట్టుకుంటాము, కానీ ఒక ధర్మం తెలుసుకుంటూ నేను ఒక మంచి దారిలో పోతున్నాను అనేది ఒక ఆత్మవిశ్వాసం రావాలి. రెండవది, ఇక్కడ వచ్చిన తర్వాత ఈ కన్స్ట్రక్షన్లో వీరు మాకు గురువు గారు వాళ్ళు మాకు ప్రొవైడ్ చేసిన కన్స్ట్రక్షన్ బయట దొరుకుతుందా అంటే నేను హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ చెప్తాను, దొరకదు. సో ఇక్కడ నమ్మకము వారి మధ్య వారి వారు మా మా మీద ఉన్న నమ్మకము అభిమానం కావచ్చు, మాకు ఒక మంచి దేవాలయాన్ని మాకు ఒక బిల్డింగ్ని చేతికి ఇచ్చారు. చాలా సంతోషం గురుగారు. అలానే కోటేశ్వరరావు గారికి కూడాను.
ఫ్యామిలీ ఎలా ఫీల్ అవుతున్నారు? అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు, చుట్టాలు, పక్కాలు.
సో ఇందులో అందరూ అంటే ఇక్కడికి వస్తే ఎలా ఉంటుందంటే అండి, కింద ఒక ఫ్లోర్ ఎంటర్ కావడమే ఆలస్యం. జనరల్గా బయటకు వెళ్ళిపోతాము, చూసి ఈ స్ట్రక్చర్ ఎలా ఉంది అనుకుని వెళ్ళిపోతాం. ఇక్కడ ఏంటంటే ఒక ఫ్లోర్కి అడుగు పెట్టంగానే రెండో ఫ్లోర్కి అలాగా ఆత్మ మనసుని తీసుకుపోతూ ఉంటుంది. మనం మన కాళ్ళు మనం పనిచేయవు ఇక్కడ. సో అది మనసుని తీసుకెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట. అంత అద్భుతంగా ఒకే బిల్డింగ్లో నాలుగు రకాల యాక్టివిటీస్ అన్నమాట. అది ధర్మాన్ని అనుసరించి. సో చాలా అత్యద్భుతము. మనకు కావాల్సింది ఏమిటి అనేది అన్నీ ఉన్నాయి. మీకు మీరు ఫాలో అవ్వండి, నేను మేము చూపించుకుంటూ మీకు వెళ్తాము.
ఓకే, సో ఓవరాల్గా ఒక సామాన్య మానవుడు ఎవరైనా సరే వాస్తు సిద్ధాంతులకి, ఇంజనీర్లకి అందరి మధ్య నలిగిపోతున్నారు.
అవునండి,
సో మనం ఏంటంటే డిజైన్ చేసింది మనమే, మనకి తెలియని ధర్మం ఏదైనా ఉంటే
కన్స్ట్రక్షన్ కూడా చే అవును అవును
అక్కడికి వెళ్ళి మనం నేర్చుకున్నాం. ఏది ఒక స్ట్రక్చర్ ఇంజనీర్ దగ్గరికి వెళ్ళి భూమిలో ఎంత పది అడుగులో పన్నెండు అడుగులో తీసాం మనం ఎక్స్కవేషన్ తీసి అంత ఫౌండేషన్ వేయబట్టి మన పైన ఇంకొక అంతస్తు కట్టుకోవాలని మనకు అనిపించింది.
అవును ఎస్ అండి, అవును. జనరల్గా ఎక్కడ అంటే ఇక్కడ ఒక చిన్న అందరం పొరపాటు పడతాము. ఇంత లోడ్ బేరింగ్ ఐరన్ లోడ్ ఇది మనకి ముఖ్యం అన్నమాట. ఇదేంటంటే మనం స్టార్టింగ్ లెవెల్లోనే జనరల్గా ఒక వన్ ల్యాక్లో జనరల్గా ఖర్చు అయ్యేదానికి one point twenty thousand K అవుతుంది. సో ఇరవై వేల రూపాయల దగ్గర మనము కొంచెం ఆలోచిస్తాము. ఎందుకు ఆలోచిస్తామంటే అది మనకు తెలియక దాన్ని వదిలేస్తాం. కానీ ఎవరు చెప్పినా కానీ ఏమంటారంటే సరిపోతుంది అంటారు. కానీ ఇది రాబోయే భావితరాల వాళ్ళకి ఇంకొక ఫ్లోర్ ఎగస్ట్రా వేసుకోవాలనుకున్నప్పుడు మనం ఈ చిన్న ఈ ట్వంటీ థర్టీ థౌజండ్ ఖర్చు పెట్టడంలో తప్పులేదు. సో ఈ గ్రౌండ్లో మొత్తము ఈ పన్నెండు వందల యాభై కింద అడుగులకు కాను సుమారుగా గురుగారండి మొత్తం మీరు ఆ ఐరన్ వాడింది ఫోర్ టన్ను వాడారు మీరు, మొత్తం సిక్స్టీన్ ఎంఎం. దానిలో స్ట్రక్చర్ ఇంజనీర్ గారు ద్వారా అప్రోచ్ అయ్యి వారు ఇచ్చిన మెజర్మెంట్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా మళ్ళీ. సో ఇటువంటి స్ట్రక్చర్ కనుక మనం ఎవరికైనా చూపించిన ఒక చిన్న అంటే ఈ గవర్నమెంట్ ఆఫీస్ వాళ్ళకి ఏదైనా మనం ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇది యూజ్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళందరూ స్టాండర్డ్స్ లెక్కేస్తారు కంపల్సరీగా. అటువంటిది ఒక ప్రైవేట్ కంపెనీ వాళ్ళు కావాలంటే వెంటిలేషన్ కానీ ఏదైనా కావచ్చు. సో ఇక్కడ మంచి స్ట్రక్చర్ వాల్యూలో గురుగారు వాళ్ళు మాకు స్ట్రక్చర్ చేసి ఇచ్చారు, అత్యద్భుతంగా ఉంది. అట్లనే కింద గ్రౌండ్ లెవెల్లో కావచ్చు, పైన స్ట్రక్చరింగ్ లెవెల్లో కావచ్చు, ఈ పిల్లర్స్ కావచ్చు. పిల్లర్ ఒక్కోటి జనరల్గా వన్ ఫీట్ అట్లాగ ఇస్తారు. ఇది ఇది కాలం, ఇది బీమ్ అంటాం మేము. కాలం వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ సుమారు అది. సో అంతగా తీసుకోరు. కానీ ఇక్కడ స్టాండర్డ్స్ వాల్యూ మెయిన్. ఒక ఫర్మ్ని మనం అప్రోచ్, ఒక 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 బిజినెస్ కావచ్చు, ఏదైనా ఒక మంచి పనిని మనం డెవలప్ చేయాలంటే గ్రౌండ్ లెవెల్ నుంచి బాగా తీసుకెళ్లాలనే ఉద్దేశంతో గురుగారు వాళ్ళు ఇటువంటి ఇంటిని చాలా చాలా చక్కగా ఏది ప్రతి విషయంలో కూడా ఎక్కడ ఏమి అంటే స్ట్రక్చర్ విషయంలో కావచ్చు, కన్స్ట్రక్షన్ విషయంలో కావచ్చు, వాస్తు పురుష మండలి సబ్జెక్టుకు సంబంధించింది కావచ్చు, ఎక్కడ కూడాను చిన్న బిట్ కూడా ఎదుటి వాళ్ళు వచ్చి ఇది ఎందుకు చేయలేదు, ఇది ఎందుకు కట్టలేదు అన్న విషయం ఇంతవరకు మాకు రాలేదు. దీనికి మాకు చాలా సంతోషం వచ్చింది,
అసలు కట్టక ముందే పూర్తిగా మూడు అంతస్తులుగా నాలుగు అంతస్తులుగా మనం త్రీ డీలో చేసి చూపెట్టినటువంటి అవగాహన వల్ల మీరు పొందిన ఆనందం ఏంటి?
చాలా అద్భుతంగా ఉంది. అంటే ఫస్ట్ మనం ఏదైతే మన మనసులో అనుకుంటామో అది మన కళ్ళ ముందు కానిస్తే ఎలా ఉంటుంది ఆ అనుభూతి, ఆ కళ్ళ ముందు కానొచ్చే అనుభూతి కన్స్ట్రక్షన్ రూపంలో ఉంటే మన పక్కకే చేరితే ఎలా ఉంటుంది అంటే ఇక్కడ అలాగా అనగా మనం ఇమాజినేషన్ కనుక చేసుకోగలిగితే సేమ్ మనకు ఏదైతే డిజైన్ రూపంలో మనకి త్రీ డి రూపంలో ఇలా ఉంటుందో ఒక విజువలైజేషన్స్ని ఇక్కడ పారు తప్పకుండా అది ఇక్కడికి మనకి రావడం చాలా చాలా సంతోషదాయకం మెయిన్.
ఎన్నెళ్ళు పనిచేసి ఉంటాం కేవలం డిజైన్స్ మీద మనం.
సార్ ఇది ఇక్కడ వచ్చేసి మాకు గురుగారు వాళ్ళు వచ్చేసి ఇప్పటికి మాకు ఈ స్టేజీకి అంటే ఈ ఈ కన్స్ట్రక్షన్ కొంచెం లేట్ అవుతుంది. ఎందుకంటే ధర్మాన్ని తప్పకూడదు. ఫస్ట్ బ్రిక్స్ కట్టుకోవటం, కాలమ్స్ వేసుకోవటం పెద్ద ఈజీ, అది పెద్ద ఇష్యూ కాదు.
కొలత
మెయిన్ మెజర్మెంట్స్, మెజర్మెంట్ వేయాలంటే ఒక ఒక కొలత తీసుకోవాలంటే వన్ డే పడుతుంది మాకు జనరల్గా. గురుగారు వాళ్ళకి పెట్టింది వన్ డే. అదే వేరే దానికైతే రెండు ఇళ్ళు మనం వాస్తు పురుష మండలిని వేసేసి వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ దీనివల్ల ఏమవుతుందంటే ఇంత పెద్ద బిల్డింగ్ కూడాను ఎక్కడ ఆటంకం లేదు, ఎక్కడ బ్రేక్ కాలేదు. ఇప్పటికి వచ్చేసి ఒక ట్వెల్వ్ మంత్స్ పట్టింది అనమాట.
వాళ్ళ మనసులో మనం ఎత్తుతానే
ట్వెల్వ్ మంత్స్లో ఒక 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 ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ చాలా అద్భుతంగా తయారైంది. ఇంకా ఏంటంటే ఇక్కడ ఇంటీరియర్ అనేది ఇంకా ఇక్కడ నుంచి వస్తుంది మాకు.
అది మీకు వ్యక్తిగతమైన దీన్ని బట్టి.
అది కూడా గురుగారు వాళ్ళు ఇచ్చారు. అది ఇంటీరియర్ డెకరేషన్ ఏంటి, దీనికి ఎట్లాగా ఏం చేయాలి అనేది, కలర్స్ పెయింటింగ్ విషయంలో కావచ్చు, లైటింగ్ విషయంలో కావచ్చు, ఇంటీరియర్ ఇంటీరియర్లో ఏమేం కావాలి. ఇందులో గొప్పతనం ఏంటంటే గురుగారు వాళ్ళు అన్నారు మీరేమన్నా తెచ్చుకుంటారా అన్నారు. వద్దండి, మాకు ఇంత ఇదంతా వర్క్ చేశారు, ఇందులో ఇంకా మా టేస్ట్లు ఏం పనిచేయవు మాకు, ఇక మీరే మాకు మొత్తం చేసి ఇవ్వండి అని మేము అప్రోచ్ అయ్యాం.
ఇందులో మనం టైల్స్ ఎక్కడి నుంచి తెస్తున్నాం?
సార్ ఇది యాక్చువల్గా నా కోరిక ఏంటంటే టైల్స్ వచ్చేసి తమిళనాడులో తమిళనాడు నుంచి తెస్తున్నాం అన్నమాట. దీనికి ఇట్లా టైల్స్ ఆత్తంగుడి, ఆత్తంగుడి ఇది కారైకుడి ఉంటుంది.
పేరేంటండి? ఆ ఆత్తంగుడి.
చెన్నై నుంచి ఒక త్రీ హండ్రెడ్ కిలోమీటర్ కారైకుడి, అక్కడి నుంచి ఒక టెన్ కిలోమీటర్లు ఆత్తంగుడి. అక్కడ టైల్స్ తయారు చేస్తారు. అవి ఏంటంటే సిరామిక్ కాదు, అలానే న్యాచురల్దే. అక్కడ ఆ టైల్ ఆ టైల్ మీద మన్నుతో మన్ను మట్టితో తయారు చేసి దాన్ని ఒక ప్రాసెస్లో చేసి మనకి ఇస్తారనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. దానివల్ల ఉపయోగాలు ఏంటంటే కాళ్ళ నొప్పులు, అనే కీళ్ళ నొప్పులు, పాదాల నొప్పులు, ఇలాగా కొన్ని కొన్ని నేచర్ అది అది మట్టి సంబంధించింది, మట్టి సున్నము వగైరాలతో తయారు చేస్తారు. సో అటువంటిది మాకు గురువుగారు ప్రొవైడ్ చేశారనమాట.
నన్ను మాట్లాడతాను. యాక్చువల్గా ఏమైందంటే మేము డిజైన్ చేసే వరకు మాకు ఈ రకంగా మెటీరియల్ కాంట్రాక్ట్ వస్తుందని మాకు తెలియదు. ఇవన్నీ కొలతలు అన్నీ ఫస్ట్ గ్రౌండ్లో రెండు రోజులు కూర్చొని వేసిన తర్వాత ఆయనకు అర్థమైంది ఇంత సున్నితత్వంగా దారాలు కూడా తీసుకోవాలని. మరి మీరు త్రూ అవుట్ the process ఒక నలభై యాభై సార్లు మార్కింగ్లు వేయాల్సి ఉంటుంది ఇన్ని అంతస్తులకి. మరి అన్ని మీరు చేసుకుంటేనే ఆ వాస్తుపురుష తత్వం ఉంటుంది అని మనం చెప్పినప్పుడు ఆయన ఆలోచించారండి. బయట చేసుకున్నారు, ఒకడు రెండు వేలు చేసేస్తామని వచ్చాడు, ఒకడు రెండు వేల రెండు వందలు చేసేస్తామని వచ్చాడు. సో ప్రాసెస్ అది కాదు బాబు, ఈ రకంగా ఉంటుంది, ఈ రకమైన లెక్క అయితే మే మేము చేయగలుగుతాము. ఇది కాంక్రీట్ వర్క్ అన్నప్పుడు యాక్చువల్గా మనకి టైల్ అనేది ఈ రకమైన చోట నుంచి తెస్తామనేది లేదండి. మనం ఏంటంటే ఒక యాభై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు ఎస్ఎఫ్టీ పడేది వేస్తాము అని చెప్పి చెప్పాము. సో అడిషనల్గా వేసుకుంటా ఉన్నప్పుడు వారు ఏం చేశారంటే ఆ ఎడిషనల్ పే దయచేసి మీరు బరాయించండి. ఇప్పుడు మామూలు టైల్ వేయడానికి, మామూలు ఈ బండ వేయడానికి ఒక అడుగుకి ఒక ప్రామాణికం ఉంటుందండి. ఇది స్పెషలైజ్డ్గా వాళ్ళే వచ్చి చేయాలి కాబట్టి కొంత వేరియేషన్ వస్తుందండి. అడుగుకి మళ్ళీ మాకు ఒక ముప్పై నలభై రూపాయలు ఖర్చు పెరిగింది. సో ఆ ఒక్క ఖర్చుని మీరు దయచేసి మీరు కలుపుకోండి సార్ అని చెప్పి చెప్పడం అనేది జరిగింది. అలాగే పైన మండువాలోకి యొక్క సింహద్వారాన్ని అక్కడి నుంచే కరైకుడి నుంచే తెస్తున్నామండి. మన కొలతలకు దగ్గరగా ఉన్నది వారికి చెప్పడం జరిగింది, అది వారే తెచ్చుకుంటున్నారండి.
సో ఈ రకంగా ఏంటంటే ఇంతవరకు మా మధ్య ఎక్కడ ఒక ఒక డబ్బుల విషయంలో కానీ అంటే కోటి యాభై లక్షలకు సంబంధించినటువంటి ఇది జరిగినప్పుడు మనకి దగ్గర దగ్గరగా ఇప్పటివరకు మనకి ఒక డెబ్బై ఎనభై లక్షల వరకు మనం ఇన్వెస్ట్ చేసాము ఇక్కడ ఈ మొత్తం స్వరూపం రావడానికి. ఈ డెబ్బై ఎనభై లక్షల్లో కూడా లేబర్ ఇవ్వడమే కానీ మెటీరియల్ కొనుగోలు విషయంలో కానీ అంతా వారి ఫరం మీద ఉంది కాబట్టి వారి దాంట్లోనే ఇచ్చేసి అందులోనే చేయమని చెప్పి, ఎందుకంటే మాకు ప్రత్యేకంగా ఒక ప్రాక్టీస్ చేస్తున్నాం కానీ మెటీరియల్ కాంట్రాక్ట్ అవి చేయలేదు కాబట్టి ఒక అనుభవం మాకు కలగాలి సార్, దయచేసి ఇప్పుడు ఇవన్నీ నేను రిజిస్ట్రేషన్స్ ఇవన్నీ చేయలేనంటే వారు అలా సహకరించారండి. మేము వాడుకుంటున్నాం ప్రతి నెల, ఇదిగోండి ఒక యాభై అరవై వేలు తక్కువ కాకుండా మేము ప్రతి నెల మార్కెట్కి వచ్చినప్పుడల్లా వాడుకుంటాం, చివరి ఏదైనా మిగులు ఉంటే తీసుకుంటామని చెప్పారు. అంటే ఇల్లు కట్టడం కాదండి, మన ఇల్లు ఇల్లు కడుతున్నాం అంటే ఒక ఆత్మ స్వరూపానికి శరీరాన్ని ఇస్తున్నాం. అంటే ఆత్మ తెలవాలి మనకి, ఆత్మకి ఎటువంటి క్వాలిటీతో పుడతారు అనేది మన వేదాసులో స్థాపత్య వేదంలో పలానా జన్మ నక్షత్ర జాతకుడికి పలానా స్థలంలో పలానా కొలతలతో కట్టమని లెక్కలు ఉన్నాయి. ఆ కొలతలు కట్టాల్సిందే, నువ్వు ఆ కొలతలు కడితేనే ఆత్మారాముడు పుడతాడు అక్కడ. అందువల్ల మా ఇంత జర్నీలో ఏమాత్రం ఎప్పుడు పొరపచ్చు అనేది రాలేదు, చెందలేదు. వారి సహకారంతోనే మేము ఒక పెద్ద వెహికల్ కూడా తీసుకునే ధైర్యం చేసాం. అంటే ఈఎంఐలు కట్టుకునే పరిస్థితి కూడా ఉండాలి కదా, ఆదాయం ఉండాలి కదా. ఒక పెద్ద వెహికల్ కూడా ఆ ధైర్యంతోనే మేము తీసుకున్నాము. ఇప్పుడు మనం పైకి వెళ్దామండి. ప్రతి ఫ్లోరు విభిన్నంగా ఉంటుందండి. అలాగని చెప్పి ఇలాగే కట్టుకోవాలని కాదు, వారి అభిరుచిని బట్టి నాలెడ్జ్ అప్లై చేసాం అక్కడ. ఆ నాలెడ్జ్ ఎలా అప్లై చేసాం ఏంటంటే మనం చూపిద్దామండి. Thank you very much.